Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మొట్టమొదటగా AKTV news channel తరపున ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ
సంవత్సరము ఈ మన గోశాలలో జరుగుతున్న కృష్ణాష్టమి వేడుకల సందర్భంగా ఇక్కడ 2 సంవత్సరాల నుంచి శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందం వారు ఇచ్చే ప్రోగ్రాం చాలా ఆనందకరం, అందరికీ కూడా ఆహ్లాదకరం. ఎందుకంటే చాలా చక్కగా చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు చేయడమే కాకుండా ఒక పద్ధతి ప్రకారం, అంటే ఒక క్రమ పద్ధతిలో వాళ్ళ అలంకరణ కానీ అన్నీ కూడా వాళ్ళు చేయడంలో కూడా చాలా చక్కగా, అంటే ఎంత అనుభవంగా అనేది కూడా అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు ప్రతిసారి చేస్తున్నట్లాగే రాబోయే రోజుల్లో కూడా మా గోశాలలో తప్పనిసరిగా కార్యక్రమాలకి తప్పనిసరిగా రావాలని చెప్పేసి, మళ్ళీ మీరు మిస్ కాకుండా మళ్ళీ 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలుగా కూడా మనం పూర్తి చేసుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ మొత్తము ఈ కార్యక్రమానికి కావాల్సిన వారికి అలంకరణ కావాల్సిన దానికి గుర్తుగా వారికి చీరలని, వారికి కావాల్సిన గాజులని మనకి 2 సంవత్సరాలుగా వారి భార్య చనిపోయింది. ఆమె గుర్తుగా లక్కిరెడ్డి ఈశ్వరెడ్డి గారు, ఆమె పేరు జయలక్ష్మమ్మ గారు, వారి గుర్తుగా ఇక్కడ వీళ్ళందరికీ కూడా అలంకరణకు సంబంధించినవి వాళ్ళకి చక్కగా ఇవ్వడం జరుగుతుంది. సో వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకు కొంచెం సైడ్కు ఉండాలమ్మా.
జరుగునైనా
కానీ మొదలెట్టు.
ముందుకంటే రండి అమ్మా, ఇట్లా అందరూ అంతరా ముందుకు రండి, ముందుకు రండి అమ్మా.
అందరికీ నమస్కారము. మేము వచ్చేసి శ్రీమన్నారాయణ కోలాట భక్తుల నుంచి వచ్చామండి. ఇక్కడికి గోశాలకి కామనూరు దగ్గర ఉంటుంది. సో ఇది రెండో సంవత్సరం మేము రావడము. మొదటి సంవత్సరం వచ్చాము, ఈ సంవత్సరం కూడా వచ్చాము. ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. మా కోలాట ప్రదర్శన కూడా మేము చేసి ఇక్కడ భోజనం చేసుకొని వెళ్తున్నాము. స్వామివారిని దర్శనం చేసుకొని మా అందరికీ ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి పిలిచిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ మాకు అందరికీ చీరలు కూడా ప్రజెంట్ చేశారు. సో వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. లక్కిరెడ్డి ఈశ్వరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మా గ్రూప్ తరపున అందరి తరపు నుంచి చెప్తున్నాను నేను. జై శ్రీమన్నారాయణ. మేడం
నమస్కారం.
ఇక్కడ రండి.
ఒక్క నిమిషం స్పీకర్.
అందరికీ నమస్కారము. మేము ఈ గోశాలకు ప్రోగ్రాం ఇవ్వడానికి రావడానికి రెండోసారి. శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందం మాది. ఇక్కడ వచ్చి మేము ఈ ప్రోగ్రాం ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. అది ప్రత్యేకంగా శ్రీకృష్ణాష్టమికి కృష్ణుడి సన్నిధిలో మేము చేయడం, ఈ ప్రోగ్రాం ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మాకు చీరలు డొనేట్ చేసిన లక్కిరెడ్డి ఈశ్వరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మల్లికార్జున సార్ గారికి, నాగార్జున సార్ గారికి, ఇక్కడ శ్యామల గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్తే.
నాకు ఏదో ఫ్లో పోతుంది మళ్ళీ. అందరికీ ఓకే, అందరికీ నమస్కారం అండి.
శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం.
ఫస్ట్ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇక్కడ ఏంటంటే ఈరోజు ప్రత్యేకత ఏంటంటే కృష్ణాష్టమి కోసం ఇక్కడికి గోశాల దగ్గరికి లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ వచ్చాము. ఈ ఇయర్ ఏంటంటే ఇంకా ఎక్కువ ప్రత్యేకత ఉంది. మాధవీలత మేడం గారు కూడా వచ్చారు, చాలా మంచి సందేశం ఇచ్చారు. ఇంకా ఇంకా పెద్ద పీఠాధిపతి గారు కూడా వచ్చారు, మంచి సందేశం ఇచ్చారు. అలాంటి గొప్ప కార్యక్రమంలో మా వంతు ఒక సేవగా ఇక్కడ కోలాటం చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి ప్రత్యేకంగా మా సార్ వాళ్ళందరికీ మేము thanks చెప్పుకుంటున్నాము. మల్లికార్జున సార్ గారికి, నాగార్జున సార్ గారికి, అంతకన్నా ముందు మా శ్యామల మేడం గారికి thanks చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ స్టార్ట్ చేసింది మేడమే అనమాట. మాకు కుదరకపోయినా మేడం ఖచ్చితంగా రావాలి, కనీసం ఒక 4-5 పాటలైనా ఖచ్చితంగా వేయాలి అనేసి. ఎందుకంటే మేము ఇక్కడ అందరూ అంతా ఎవరి పనుల్లో చాలా బిజీగా ఉంటారు, ఏదో పూజలు ఇళ్ళలో అందరూ చేసుకుంటూ ఉంటారు. కానీ ఖచ్చితంగా కృష్ణుడి దగ్గర మాకు కృష్ణుడి దయ ఇక్కడ ఖచ్చితంగా చేయాలి. చాలా చోట్ల మేము చేసాము, కానీ ఇక్కడ మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంత పచ్చని ప్లేస్లో మాకు అక్కడ గోశాల ఉంది, ఆవులు ఉన్నాయి, ఇక్కడ కృష్ణుడు అంతా మాకు చాలా ఆనందంగా ఉంది మొత్తం ఈరోజు. ఎందుకో ఇంకా ఏంటంటే ఇంకొంచెం ఇంకా ఇంకా చేయాలని ఉంది మాకు. తర్వాత అందరు జనాలు వస్తే ఇంకా ఒక 4 పాటలు చేయాలని ఉంది. సో అందరు తప్పకుండా ఇది చూడాలని కోరుకుంటున్నాం. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేస్తాం, ఎవ్రీ ఇయర్ చేస్తాం. జై శ్రీమన్నారాయణ. అలాగే మా ఈ సందర్భంగా మేము ఇంకొకటి గురించి చెప్పాలి. నేను ఖచ్చితంగా సందర్భం వచ్చేప్పుడు ప్రతిసారి చెప్తాను. ప్రొద్దుటూరులో మొట్టమొదటిసారిగా కోలాటం స్టార్ట్ చేసింది శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందం. దీనికి మేము ఫస్ట్ మా సార్ ఇక్కడ లేరు, మా తిరుపాలయ్య సార్కి ఫస్ట్ మేము thanks చెప్పాలి. తిరుపాలయ్య సారు, రమేష్ సారు, మేడము, వీళ్ళందరికీ thanks చెప్పాలి. వీళ్ళ వల్ల ఈ ప్రొద్దుటూరులో ఇంతవరకు కోలాటం ఇది 7వ సంవత్సరం. ఖచ్చితంగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఖచ్చితంగా ఈ కృష్ణాష్టమి సందర్భంగా. ఫస్ట్ మేము సార్ ఖచ్చితంగా ఫస్ట్ మనం thanks చెప్పుకోవాలి. ఎందుకంటే అందరికీ ఇంత మంచి చీరలు ఏంటంటే ఇది ఎంత దేవతల్లాగా ఉన్నారు అందరు ఇక్కడ. సో సార్ చాలా చాలా thanks sir. ఇలాంటివి చాలా చేయాలి తప్పకుండా. Thank you sir, thank you so much sir. చాలా thanks sir.
భగవతే వాసుదేవాయ. ఓం నమో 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 భగవతే వాసుదేవాయ.
హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. యశః ప్రజ్ఞ శ్రియం బుద్ధిం ఆయుష్యం తేజ ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓ పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. యశః ప్రజ్ఞ శ్రియం బుద్ధిం ఆయుష్యం తేజ ఆరోగ్యం.
దేహి మే అవ్యవాహన శ్రియం దేహి మే అవ్యవాహన ఓ పర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు.